ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడలోని శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమాలు. విశాఖపట్నం జిల్లా రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. చిత్తూరు జిల్లా బోడుబండ్లలోని శ్రీ శివశక్తి పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన జ్ఞాన సప్తాహ కార్యక్రమం. ఏలూరు జిల్లాలోని పలు విద్యా సంస్థల్లో ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళితే ఎన్టీఆర్ జిల్లా మైలవరంలోని శ్రీ సాయిబాబా కళ్యాణ మండపంలో శ్రీ దుర్గా పిరమిడ్ సాధన ధ్యాన సేవ ట్రస్ట్ మైలవరం వారి ఆధ్వర్యంలో 2 రోజుల పాటు డయాబెటీస్ పై వర్క్ షాప్ నిర్వహించారు మాస్టర్స్. స్పిరిచువల్ టాబ్లెట్స్ వారు నిర్వహించిన ఈ 2 రోజుల వర్క్ షాప్ లో అల్లోపతి, హోమియోపతి, ఆయుర్వేదంకు చెందిన డాక్టర్లు పాల్గొన్నారు. ధ్యానం, ఆత్మజ్ఞానంతో షుగర్ వ్యాధిని ఎలా తగ్గించుకోవచ్చో అనేది వారు చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షులు కృష్ణారెడ్డి, మాస్టర్లు మల్లీశ్వరి, నాగమణి, సుమారు 100 మందికి పైగా ధ్యాన మిత్రులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయనగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో PSSM ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ధ్యానం విశిష్టత, శాకాహారం విశిష్టతల గురించి తెలియజేశారు. అలాగే వేమన పద్యాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
నువ్వు ధ్యానం ఎందుకు చేస్తున్నావు అంటే ఏం చెప్పేవాళ్ళు లేరు. ఎందుకు చేస్తానం అనేది అవగాహన లేదు. ఇప్పుడు కూడా ఉందా? కరెక్ట్గా చెప్పండి, మేము ధ్యానం ఎందుకు చేస్తామని. పూజ ఎందుకు చేస్తానంటే నీకు అవగాహన లేదు. గుడికి ఎందుకు పోతానంటే నీకు అవగాహన లేదు. అదే అవివేకంతో, వివేకరహితములు సాధనలు, అవివేకంతో కూడిన సాధనలు అంటే ఇవే. వివేకం లేదు మనకు. మనం ఏం చేయాలో మనకు తెలియదు. ఎందుకంటే మన బుద్ధి పూర్తిగా మొద్దుపోయింది, దాన్ని మాలిన్యంతో నిండిపోయింది. మాలిన్యంతో కూడిన బుద్ధి ఉంది కంప్లీట్గా. బుద్ధిని కూడా భగవంతుడు ఇచ్చిన ఆ స్వచ్ఛమైన బుద్ధిని కూడా పూర్తిగా మాలిన్యంతో నింపేసి అని ఖరాబ్ చేసేసినాం దాన్ని. కాబట్టి ఆ మాలిన్యమే ఉంది.
ఆ యొక్క మురికే మనకు సంప్రాప్తమవుతూ ఉంది. వాస్తవంలో లేం మనం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని ఏజీహెచ్ఎస్ పెదమిడిసిలేరులో విద్యార్థులకు PSSM ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయురాలు మాస్టర్ సరోజిని పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ ధ్యాన శిక్షణ కార్యక్రమంలో 8th class, 9th class, 10th class విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. కాకినాడ జిల్లా శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ కాశీ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం మహిళా మాస్టర్లు ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి అలరించారు. ఆ తర్వాత పిరమిడ్ మాస్టర్ కాశీని మాణిక్య గురు పిరమిడ్ సొసైటీ సభ్యులు ఘనంగా సన్మానించారు.
కోకిల చేసిన పుణ్యమేమి, మధుర భాషణమున మర్యాద ప్రాప్తించు లలిత సుగుణజాల తెలుగు బాల అన్నారు. ఇది ఎప్పుడో 50 సంవత్సరాల క్రితం చదివేసి పక్కన పాడేసున్నాం. దాన్ని మనం లోనికి తీసుకోలేదు, అమలు చేయలేదు, పాటించలేదు. మనం చదివేసాం, ఆ ఏదో కాకి కోకిల గుర్తున్నాయి తప్ప దాంట్లో మీనింగ్ ఏమి ఎవరో తీసుకోలేదు. మధుర భాషణమున మర్యాద ప్రాప్తించు లలిత సుగుణజాల తెలుగు బాల అన్నారు. ఇంకా చూస్తే పరుష వాక్కులు ఎప్పుడు పలకకుండుట మేలు, కఠినమైన మాట కాల్చు నరుని. మనం పరుషమైన మాటలు ఆడంత ఈడంత దాటుకుంటాను ఇలా ఏం మాట్లాడకూడదండి. కఠినమైన మాట కాల్చు నరుని, మంచి వాక్కుతోడ మననల్ ప్రాప్తించు తెలిసి మెలగమేలు తెలుగు బాల అని గుమ్మ సాంబశివరావు గారు అని ఒక ఆయన అద్భుతమైన పద్యాలు అందించారు.
విశాఖపట్నం జిల్లా రావులపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో PSSM ఆధ్వర్యంలో ప్రతి గురువారం ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ ఎం మోహన మాధురి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానం అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అలాగే తన ధ్యాన అనుభవాలను వివరించి ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో 60 మందికి పైగా ధ్యాన మిత్రులు పాల్గొని ధ్యాన సాధన చేశారు.
మెడిటేషన్ స్టార్ట్ చేసే ముందు, I mean రాకముందు అసలు మెడిటేషన్ ఎవరు చేస్తారు అన్న విషయం కూడా నాకు తెలియదు. పూజలు చేస్తారు అన్న విషయం తెలుసు. పూజలు అన్నది కూడా నేను నా చిన్నప్పుడు బాగా పూజలు చేసేదాన్ని, కార్తీక మాసం, చైత్ర మాసం.
సరే చెప్పమ్మా.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలో బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
గొప్ప చక్రవర్తి అన్న అవుతాడు, గొప్ప సన్యాసి అన్న అవుతాడు అని చెప్తారు. చెప్తానే వాళ్ళ నాన్న వీడిని ఎలాగైనా సన్యాసి చేయకూడదు, చక్రవర్తినే చేయాలని చెప్పేసి వాళ్ళ రాజమందిరం నుండి బయటకు అడుగు పెట్టనీయకుండా సాకుతారండి. అంత బాగా పోషిస్తారు. బయటకు వెళ్తే ప్రజల సమస్యలు, వాళ్ళ దుఃఖాలు, కష్టాలు చూస్తాడు, మనసు మారి వదిలేసి వెళ్ళిపోతాడు అని చెప్పేసి ఆయన్ను యువకుడు అయ్యేంత వరకు అలాగే పెంచేస్తారు. యువకుడు అయిన తర్వాత ఆయన ఏదో పట్టుబట్టితే సరే బయటకు వెళ్ళు అంటే ఒకసారి ఆయన బయటకు పంపిస్తారు. ఇంకా ఫినిష్. ఏం చేస్తాడు? ఒక శవాన్ని, ఒక రోగిష్టిని, ఆ శవం చూసి బాధపడే వాళ్ళందరినీ చూసి అప్పుడు అనుకుంటాడు, ప్రజలందరూ కూడా నాలాగే సుఖంగా ఉన్నారనుకున్నాను, కానీ ప్రజలకు కష్టాలు, దుఃఖాలు, సమస్యలు అన్నీ ఉన్నాయి, కానీ ఇవన్నీ రావడానికి కారణం ఏంటి?
చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం బోడుబండ్లలోని శ్రీ శివశక్తి పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన జ్ఞాన సప్తాహం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master GC Balaji పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలు, అలాగే పాప పుణ్యాల గురించి చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరిలోనూ దేవుడు ఉన్నాడని, ఏ జీవిని కూడా హింసించరాదని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
చిన్నప్పటి నుంచి ఏమేమి చేసినామో, ఆ గతంలో ఏం పాపం చేసింటే మళ్ళా ఈ జన్మ తీసుకున్నామో, మళ్ళీ ఈ జన్మలో ఏం పుణ్యం చేసినామో, మళ్ళీ ఎక్కడ మనం సరిదిద్దుకోవాలో, మన జీవితాన్ని ఇంకా బాగా ఎట్లా జీవించాలో, ఇవన్నీ కూడా అక్కడ ఆ సినిమాలో చూపిస్తారు. అన్నీ చూసుకుంటాము. చూసుకున్న తర్వాత కొంతమంది ఏడుస్తారు, బాధపడతారు, అయ్యో ఎందుకు నేను ఇట్లా చేసినాను, ఇట్లా చేసిండకూడదే, వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు, ఇవన్నీ చూసుకుంటాము. లేదా పుణ్యం చేసింటే ఆ పర్వాలేదు, నేను పోయిన దానికి ధర్మంగానే ఉన్నాను, 10 మందికి సహాయం చేసినాను, ఇవన్నీ చూసుకుంటాము. చూసుకున్న తర్వాత వాళ్ళు నువ్వు ధర్మబద్ధంగా ఇక్కడ జీవించి ఆధ్యాత్మికంగా 10 మందికి సహాయం చేసి ఒక మంచి అందరికీ ధ్యానం చెప్పి, లేదా దేవాలయం నిర్మించి, లేదా చదువు చెప్పి, లేదా అన్నదానాలు చేసి, ఇవి ఏ మంచి కార్యాలు చేసినా అక్కడ వాళ్ళు మళ్ళా ఏం చేస్తారు, నీకు నాయనా నువ్వు మళ్ళా భూమి పైకి వెళ్తావా లేదా ఇంకా ఉన్నత లోకాలకు వెళ్తావా అని మనకే ఆప్షన్ ఇస్తారు.
మనం చేసినటువంటి కర్మ బట్టి భూమిపైకి రావడం లేదా ఇంకా ఉన్నత లోకాలకి పోవడం. కానీ ఎవరైతే ధ్యానం చేస్తారో, ఎవరైతే ఈ భూమి మీద ధ్యానం చేస్తారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉన్నత లోకాలకి.
ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లాలోని 108 విద్యా సంస్థల్లో ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా మేదినారావుపాలెం గ్రామంలోని జెడ్పీ ఉన్నత పాఠశాల, అలాగే చింతలపూడి గ్రామంలోని జెడ్పీ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి రామ్మూర్తి దంపతులు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయని తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఏదైతే అనుకుంటున్నా చెప్తున్నామో, మహానుభావులు అనుకుంటున్నామో వాళ్ళందరూ కూడా మరి చేసినటువంటిదే. వాళ్ళు ఎంతో జీవితాలు త్యాగాలు చేసి మరి కుటుంబాన్ని, భార్య బిడ్డల్ని అందరినీ కూడా త్యాగం చేసి మనకి ఇచ్చినటువంటి మరి గిఫ్ట్ ఇదంతా కూడా.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో మహాకుంభమేళాకు భక్తుల ప్రవాహం కొనసాగుతోంది. దేశ విదేశాల నుంచి వచ్చిన భక్తులతో ప్రయాగరాజ్ కళకళ్లాడుతోంది. ఈ ఆధ్యాత్మిక వేడుకకు దేశ విదేశాల నుంచి భక్తులు పోటెత్తుతున్నారు. మహాకుంభమేళా ప్రారంభమైనప్పటి నుంచి గురువారం సాయంత్రం వరకు 10 కోట్ల మందికి పైగా భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించినట్లు ఉత్తరప్రదేశ్ అధికారులు వెల్లడించారు. చివరి నాటికి ఈ సంఖ్య దాదాపు 45 కోట్ల వరకు చేరే అవకాశం ఉందని అంటున్నారు. మరోవైపు జనవరి 29న మౌని అమావాస్య సందర్భంగా మరో 10 కోట్ల మంది భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించే అవకాశం ఉన్నట్లు తెలియజేశారు. ఈ రోజు పుణ్యస్నానం చేసి పితృార్పణం చేస్తే దోషాలు తొలగిపోతాయని, పుణ్యఫలం దక్కుతుందని భక్తుల విశ్వాసం. ఇక జనవరి 13న మొదలైన మహాకుంభమేళా ఫిబ్రవరి 26తో ముగియనుంది.
PSSM ఆధ్వర్యంలో ఫిబ్రవరి 9న తిరుపతిలో ఘనంగా మెగా శాకాహార ర్యాలీని నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం బోడబండ్లగా గ్రామంలో నిర్వహిస్తున్న ధ్యాన జ్ఞాన సప్తాహంలో senior pyramid master GC Balaji పాల్గొనున్నారు. ఈ సందర్భంగా ఆయన ఫిబ్రవరి 9న తిరుపతిలో నిర్వహిస్తున్న మెగా శాకాహార ర్యాలీకి ప్రతి ఒక్కరూ తరలివచ్చి విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానాన్ని అందించారు.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి సార్ యొక్క దివ్య ఆశీస్సులతో తిరుపతి పట్టణంలో అహింస మహాకరుణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహిస్తున్నారు. మరి ఫిబ్రవరి 9వ తేదీ ఆదివారం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఫిబ్రవరి 9 ఉదయం 9 గంటలకి మహాకరుణ శాకాహార ర్యాలీ ప్రారంభమవుతుంది. మరి ఈ ర్యాలీకి మహాయోగులు, మరి సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు, మరి ఇంకా ఎంతోమంది మహానుభావులందరూ కూడా ఈ ర్యాలీకి వస్తారు. మేమందరూ కూడా ఈ మహాకరుణ శాకాహార ర్యాలీకి వస్తున్నాము. మీ అందరూ కూడా రండి. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి. ఫిబ్రవరి 9 ఆదివారం చలో తిరుపతి.
Tirupati జిల్లా పాకాల మండలం ఉప్పరపల్లి గ్రామంలో జనవరి 26న ఈశ్వర పిరమిడ్ ధ్యాన మందిర ప్రారంభోత్సవం, అలాగే పాకాలలో శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఉదయం 9 గంటలకు ఈశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. అనంతరం 10 గంటల నుంచి పాకాలలో శాకాహార ర్యాలీ చేపడుతున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే ధ్యానులకు మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానాన్ని అందించారు నిర్వాహకులు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం 170 గొల్లపల్లి గ్రామంలోని శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం, అలాగే శాకాహార ర్యాలీ జనవరి 25వ తేదీన నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Uyyuru Shobharani పాల్గొని శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం చేయనున్నారు. అనంతరం ఉదయం 9 గంటలకు పరిసర గ్రామాల్లో శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఇక ధ్యానులకు ఉదయం, మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. విజయవాడ సమీపంలోని తాడేపల్లి మానస సరోవరంలో జనవరి 25న నో డాక్టర్ నో మెడిసిన్ ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించనున్నారు మాస్టర్స్. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ కార్యక్రమం కొనసాగుతోంది. ఇందులో time wave frequency therapist Ravi Narayana పాల్గొనున్నారు. ఈ ఆరోగ్య శిబిరంలో పాల్గొనే వారికి ధ్యాన ప్రసాదం అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు మానస సరోవర ధ్యాన ఆశ్రమ వ్యవస్థాపకులు కళ్ళెం రామిరెడ్డి. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్లీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.
ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.